Hello everyone, welcome back to our channel Jaya Kumari kitchen and craft. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల ఇగురు అండి. నేను ఈ చేపల ఇగురు చేయడానికి బొచ్చు చేప అయితే తీసుకున్నాను. మామూలుగా పులుసు చేసుకుంటాం కదా, ఇలా ఇగురు చేసుకుంటే కూడా బాగుంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా నేను చేపల్ని క్లీన్ చేసుకుని కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి మసాలా కోసం ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొన్ని లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి వేసి వేయించుకోవాలి. వీటన్నిటిని కూడాను ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని రెండు ఉల్లిగడ్డలు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్ని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే ముందు ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసేసుకుని దీన్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ ఈ ఆనియన్ పేస్ట్ మొత్తం వేసుకున్నాక ఒక్క టూ మినిట్స్ పాటు ఫ్రై అవనిచ్చి ఇందులో కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఈ విధంగా ఫ్రై అయ్యాక దీంట్లోకి పసుపు వేసుకుని మరొకసారి కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు దీన్ని ఫ్రై అవనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటాని పేస్ట్ చేసుకుని అది కూడా వేసుకోవాలి. ఇక్కడ అన్ని పేస్ట్ ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే గ్రేవీ అనేది మనకు మంచిగా వస్తుంది. ఒక టూ మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఇది ఈ విధంగా రెండు నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత దీంట్లోకి కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. చేపల కూరలోకి కాస్త కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, నేను రెండు స్పూన్ల కారం వేసాను. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముక్కలు కలిపి పెట్టుకున్నప్పుడు కూడా కొద్దిగా వేసాను, అందుకని కొంచెమే వేసాను. ఇప్పుడు ఇలా చూసి యాడ్ చేసుకుంటే సాల్ట్ అనేది సరిపోతుంది. ఇది ఒక టూ మినిట్స్ ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది పులుసు కాదు, గ్రేవీ కాబట్టి కొంచెం వాటర్ తక్కువ యాడ్ చేసుకోవాలి. తక్కువ అంటే మరీ తక్కువ కాదు, ముక్క మునిగేటట్టు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అది మనకి కుక్ అవ్వాలి కదా. ఈ విధంగా గ్రేవీ ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లోకి ముందు ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసుకోవాలి.
గ్రేవీ అంతా కుక్ అయిన తర్వాతే చేప ముక్కలు వేయాలి. ఇలా ముక్కలన్నీ వేసేసుకోవాలి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో కలపకుండా ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత దీంట్లోకి చిక్కటి చింతపండు పులుసు కొద్దిగా వేసుకోవాలి. ఇది వేసుకున్నాక ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. అప్పుడు కర్రీ మనకి దగ్గర పడిపోతుంది అనమాట. ఈ విధంగా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి గ్రేవీ అంతా కూడా దగ్గర పడిపోయింది కదా, మనకి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం పాటు దీన్ని మళ్ళీ కుక్ అవనివ్వాలి. అంతండి, మనకి చేపల గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఇగురు. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా చేపల గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో, చేపల ఇగురు. సో మరి ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.